ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన తర్వాత మరీ దారుణంగా కేవలం 11 అసెంబ్లీ స్థానాలు మాత్రమే రావడం ఏంటి అన్న ఆవేదన అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఈ ఫలితాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకోవడానికి, నమ్మడానికి ఇబ్బంది పడడం కూడా సహజమే. ఎందుకంటే ఈ స్థాయిలో ప్రభుత్వాన్ని నడిపాం కానీ ఇంత దారుణమైన ఫలితాలు వచ్చాయంటే ఏదో జరిగింది అన్న అనుమానాలు రావడం కూడా వాళ్ళకి సహజం. కొంతమంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కొన్ని బాధ్యతాయుతమైన పదవుల్లో నిర్వహించిన వాళ్ళు కూడా సోషల్ మీడియాలో తెర వెనుక ఏదో జరిగింది, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసేశారు అన్న ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారు. సహజంగానే మిగిలిన వాళ్ళు కూడా దీన్ని అందిపుచ్చుకుంటూ ఉన్నారు ycp వాళ్ళు. అయితే నిజంగానే ఫోన్ ట్యాంపరింగ్, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు అని ఈ ప్రచారంతో ఆత్మసంతృప్తి పొందడమా, లేకుంటే నిజాయితీగా ఈ ఫలితం ఎందుకు వచ్చింది అని సమీక్షించుకొని తప్పుల్ని సవరించుకొని ముందుకు వెళ్ళడమా అన్నది ఈ రెండు మార్గాలు ఉంటాయి. ఈ స్థాయిలో ఓటమి వచ్చింది అంటే ఇది ఒక రోజుకు వచ్చింది కాదు, గత ఏడాది రెండేళ్ల క్రితం నుంచే ఈ వ్యతిరేకత మొదలైంది. కానీ ఏ దశలో కూడా దీన్ని బయటకు రాకుండా కప్పిపుచ్చే ప్రయత్నాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగాయి. అంటే తెలిసి చేశారా, తెలియక చేశారా, లేకుంటే దాన్ని వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొడుతున్నామన్న ఉద్దేశంతో అసలు నిజాలే బయటికి రాకుండా వాటిని అణిచివేశారా అన్నది వేరే సబ్జెక్ట్. ఓవరాల్గా అయితే ఇప్పటి వరకు బయటికి రాకుండా చూసిన వ్యవహారం మొత్తం అసలు ఫలితంలో బయటకు వచ్చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. ఇన్ని పథకాలు ఇచ్చినాం కాబట్టి ఆ పథకాలు తీసుకున్న ఓటర్లంతా ఏమయ్యారు అన్నది కూడా సగటు ycp కార్యకర్తలకు వస్తున్న అనుమానం. ఇక్కడ ycp కార్యకర్తలు, నాయకులు గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమి ఏ 10% 5% ఓట్లు రాలేదు. 39.37% ఓట్లు ఇచ్చారంటే దాదాపు 40% ఓటింగ్ వచ్చింది. సంక్షేమ పథకాలు 100 మంది తీసుకుంటే 100 మంది ఓటేస్తారని గ్యారంటీ లేదు. ఒకవేళ అదే ఫినామినా కరెక్ట్ అయితే ప్రపంచం మొత్తం దాన్ని ఫాలో అవుతుంది, అది ఎలాగా జరగదు. కానీ 40% ఓటింగ్ వచ్చింది అంటే పథకాలు తీసుకున్న వారిలో మెజారిటీ వాళ్ళు వేసి ఉండవచ్చు. దానికి తోడు పార్టీలు, నాయకులు అందరూ ప్రజలకు డబ్బు రూపంలో పథకాలు ఇచ్చేది అలవాటు చేశారు. ఇది ఒకసారి అలవాటు అయిన తర్వాత jagan mohan reddy 10,000 ఇస్తున్నప్పుడు chandrababu నాయుడు నేను 15,000 ఇస్తాను అంటే ఆ లబ్ధిదారుల్లో కొంతమంది ఆశపడి అటువైపు వెళ్లకుండా ఎలా ఉంటారు? ఇలాగే ఇక్కడ వైపే ఉండిపోవాలి, మేము 10,000 ఇచ్చినా మా వైపే ఉండిపోవాలి అన్న వాదన కూడా కరెక్ట్ కాదు కదా. ఆశావాదులు, డబ్బులకు అలవాటు పడిన వాళ్ళు ఎక్కువ అమౌంట్ వస్తున్నప్పుడు అటువైపైనా వెళ్తారు, అది కూడా జరిగి ఉండవచ్చు. ఇన్ని జరిగిన 40% ఓటింగ్ చాలా పెద్ద ఓటింగ్. తెలుగుదేశం పార్టీకి 1,53,00,000 ఓట్లు వచ్చాయి, 1,53,00,000 ఓట్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 1,32,00,000, అంటే దాదాపు ఒక 21 లక్షల ఓట్లు అధికంగా వచ్చాయి తెలుగుదేశం పార్టీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం అల్లా టప్పాగేం ఓటు రాలేదు, భారీగానే వచ్చాయి. ఎందుకు ఇలా జరిగింది అంటే ఒకటి గమనించాలి. 2019 ఎన్నికలు చూసినా ఇప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు 40% ఓటింగ్ ఫిక్స్డ్గా ఉంటుంది ఆ పార్టీకి ఈ పార్టీకి. ఆ మిగిలిన 20% ఓటింగ్లోనే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటుంది. ఆ 20% ఓటర్లు గుడ్డిగా ఓట్లు వేయరు.
సాంప్రదాయబద్ధంగా ఇదే పార్టీకి వేసుకుంటూ వెళ్తామన్నట్టుగా వేయరు, అన్నీ ఆలోచిస్తారు. నాయకుల నడవడిక, ప్రభుత్వ వ్యవహార శైలి, ప్రభుత్వం ఎలా అధికారాన్ని ఉపయోగిస్తోంది, ఇలా రకరకాల కోణాల్లో పరిశీలన చేసిన తర్వాతే ఆ డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్న 20% మందిలో ఎక్కువగా ఓట్లు వేయడం నిర్ణయం తీసుకుంటారు, ఎటువైపు ఓటు వేయాలన్నది. ఆ 20% ఓటింగ్లో తటస్థ ఓటర్లను ఆకట్టుకోవడంలో మాత్రం ysr congress party విఫలమైంది. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఎలా విఫలమైంది అన్నది కూడా చూడాలి. కేవలం సంక్షేమ పథకాలు అన్న విషయాన్ని పక్కన పెట్టి చూస్తే, మిగిలిన విషయాల్లో చూస్తే ysr congress party ప్రభుత్వం మీద నైతికంగా అసలు ఇది ఒక పద్ధతైన ప్రభుత్వమేనా, వీళ్ళు నైతికంగా కరెక్ట్ మార్గంలోనే వెళ్తున్నారా అన్న అనుమానం కూడా ప్రజల్లో ఏర్పడడానికి చాలా అంశాలు అవకాశం ఇచ్చాయి. ప్రధానంగా jagan mohan reddy కుటుంబానికి సంబంధించిన వివాదం రోడ్డున పడి సొంత చెల్లెలే మా అన్నని ఓడించండి అని చెప్పడం, విజయమ్మ కూడా షర్మిలాని గెలిపించండి అని అన్నారే కానీ జగన్మోహన్ రెడ్డిని తన కుమారుడిని గెలిపించండి అంటే ఒక వీడియో కూడా విడుదల చేయకపోవడం, రోజు ఇదంతా ఒక పంచాయతీలాగా నడవడం, అటు వైఎస్ఆర్సీపీ వీరాభిమానులుగా చెప్పుకునే వాళ్ళు అన్ని ఉచ్చనీచాలు మర్చిపోయి షర్మిల మీద ఇష్టానుసారం ప్రచారం చేయడం, ఆమె వ్యక్తిత్వాన్ని బజారుకు ఈడ్చడం, అంత దారుణంగా ట్రోలింగ్ చేస్తూ ఉంటే సొంత పార్టీ వాళ్ళే కనీసం ycp పెద్దలు అది తప్పు, అలా చేయవద్దండి అని ఒక మాట వరుసకు కూడా ఒకటి అనకుండా పరోక్షంగా ఎంకరేజ్ చేస్తున్నారు ఈ నీచ ప్రచారాన్ని అన్న అభిప్రాయం తటస్థుల్లో ఆలోచించి ఓట్లు వేసేవారిలో కలిగిన మాట నిజం. దాని ప్రభావం వల్ల ఓవరాల్గా ysr congress party ఒక తప్పుడు మార్గంలో వెళ్తోంది అన్న ఒక అభిప్రాయం ఏర్పడింది. దానికి తోడు jagan mohan reddy ప్రభుత్వంలో పవర్ మిస్యూజ్ విపరీతంగా జరుగుతోంది అన్న అభిప్రాయాన్ని కూడా తావిచ్చింది. ఎమ్మెల్సీ అనంతబాబు సరే ఉద్దేశపూర్వకంగా చేశారా లేదన్న పక్క పెడితే దళిత యువకుడిని అయితే చంపేశారు. అలాంటి వ్యక్తి జైలుకు వెళ్తే తిరిగి ఆయన బెయిల్ మీద బయటకు వస్తే పోలీసుల ఎస్కాట్తో, పోలీసుల బందోబస్తుతో వందల మంది ఆయనకు పూలదండలేసి ఊరేగింపుగా తీసుకొని వస్తూ ఉంటే ఒక పార్టీ నాయకత్వం దాన్ని నిరోధించకుండా ప్రభుత్వం ఏం చేసింది అన్న ప్రశ్న కూడా తలెత్తింది. ఫ్యామిలీ విషయాలన్నింటికీ పోలీసు వ్యవస్థను వాడేశారు అడ్డంగా అన్న అభిప్రాయం కూడా ఉంది. వారం రోజుల పాటు కర్నూలులో ఒక హాస్పిటల్ వద్ద అవినాష్ రెడ్డి హాస్పిటల్లో ఉంటే బయట ఆయన్ని సిబిఐ అరెస్టు చేస్తుంది అన్న ఉద్దేశంతో వందల మంది ycp కార్యకర్తలు ఆ వీధి వీధిని మొత్తం ఎక్కడైనా హాస్పిటల్ దగ్గర అరగంట ఏదైనా గందరగోళం చిన్న వివాదం జరిగినా హాస్పిటల్ వద్ద న్యూసెన్స్ ఉండకూడదని పోలీసులు వచ్చి క్లియర్ చేస్తారు. అలాంటిది వారం పాటు అధికార పార్టీ కార్యకర్తలు వందల మంది అక్కడ మాటు వేస్తే సిబిఐని కూడా రానివ్వమని దౌర్జన్యంగా నిలబడితే ఆ దౌర్జన్యంగా ఉన్న వాళ్ళని అక్కడ క్లియర్ చేయకుండా ఏపీ పోలీసుల సాయంతోనే వాళ్ళకు వాటర్ బాటిళ్ళు, ఆహార పొట్లాలు అందించిన వ్యవస్థ ఏపీలో చూశారు. ఇది కూడా తటస్థుల్లో కాస్త ఆలోచించి ఓట్లు వేసేవారి విషయంలో jagan mohan reddy మీద, ysr congress party మీద తీవ్ర ప్రతికూల అభిప్రాయం ఏర్పడడానికి కూడా అవకాశం ఇచ్చింది. దేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఓ 2-3 నెలలు లోపల నుండి బయటకు వచ్చినా కూడా ఇంత డ్యామేజ్ అయి ఉండేది కాదు ఆ ఎపిసోడ్తో. అదొక ఏపీ పోలీసులకే ఒక మాయని మచ్చలా నిలిచిపోయింది. జరుగుతున్నది తప్పు అని తెలిసినా కనీసం నిరోధించలేకపోయారు. పార్టీ పెద్దలతో, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి కన్విన్స్ చేసి మరో విధంగా ఆ అంశాన్ని డీల్ చేయండి అని కూడా కన్విన్స్ చేయలేకపోయారు. ప్రభుత్వం విపరీతంగా తమ వ్యక్తిగత, కుటుంబ అవసరాల కోసం పవర్ మిస్యూజ్ చేస్తోంది అన్న అభిప్రాయం కూడా సామాన్యుల్లో, తటస్థుల్లో కలిగింది. దానితో పాటు jagan mohan reddy ఏదో భూములు లాగేసుకుంటారని తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసింది. కానీ ఆ ప్రచారాన్ని ఎవరూ నమ్మలేదు, jagan mohan reddy భూములు లాగేసుకుంటారంటే. కానీ ysr congress party ప్రభుత్వం చేసిన ఒక తప్పు మాత్రం తీవ్రంగా ప్రజల్లో చర్చనీయాంశమైంది. పేదలు, వాళ్ళ పెద్దలు, తాతలు, నాన్నలు సంపాదించిన ఆస్తి పత్రాలపై, ఆస్తి బుక్కులపై jagan mohan reddy బొమ్మ ఏంటి అన్న ప్రశ్న బాగా వెళ్ళింది జనంలోకి. దీన్ని ఎలా నిరోధించాలి? jagan mohan reddy ప్రతిదానికి తన పేరు పెట్టుకుంటూ వచ్చారు, ప్రతి పథకానికి. చివరకు మన ఆస్తి పత్రాలపైన కూడా ఆయన ఫోటో వేసుకునే స్థాయికి వచ్చారు అంటే ఈ ప్రభుత్వాన్ని టాలరేట్ చేస్తే, ఎండోర్స్ చేస్తే ఇంకా మునుముందు ఇంకా ఎంత దూరం వెళ్తారో వీళ్ళు అన్న అభిప్రాయం కూడా చాలామందిలో కలిగింది. ఆ భయం కూడా కలిగింది. దాంతో ఎక్కడో చోట బ్రేక్ వేయాలి అన్న ఉద్దేశంతో కొందరు ఓటర్లు కూడా వ్యతిరేకంగా బయలుదేరారు. చాలా అంశాలు కళ్ళ ముందనే విపరీతంగా నెగిటివ్ ప్రచారం జరుగుతూ ఉన్నా, ప్రజల్లో అనేక అపోహలు వస్తూ ఉన్నా, అహంకారం అనాలో మరి నిర్లక్ష్యం అనాలో కానీ కనీసం ప్రజలకు ఇది జరుగుతున్నది, ఇది మేము అలాంటి వాళ్ళం కాదని చాలా విషయాల్లో వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేదు. తీరా ఎన్నికల ముందు jagan mohan reddy భూములు లాగేసుకుంటారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు, కావాలంటే చూడండి ఇప్పటికే మీ ఆస్తి బుక్కుల మీద, ఆస్తి పత్రాల మీద జగన్ బొమ్మేసుకున్నారని ప్రచారం నడుస్తూ ఉన్నప్పుడు వివరణ ఇచ్చేకి బయటకు వచ్చిన ప్రభుత్వ పెద్దలు నిజంగానే ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటే, వాళ్ళకు నచ్చకపోతే వాళ్ళ ఆస్తుల బుక్కుల మీద, పాస్ బుక్కుల మీద ముఖ్యమంత్రి బొమ్మను మేము వేయం, ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటామని ఎందుకు ఒక్క మాట చెప్పుకోలేకపోయారు? చెప్పలేదు. దాంతో ప్రజలకు ఏమనిపించింది? ఓహో, వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళ ఎజెండాని కంటిన్యూ చేయడానికి సిద్ధపడ్డారు కానీ ఏమాత్రం రివ్యూ చేసుకోవడానికి, సమీక్షించుకోవడానికి వీళ్ళు సిద్ధంగా లేరు అన్న అభిప్రాయం కలిగింది. ఈ ఒక్క కారణంతోనే jagan mohan reddy ఓడిపోయారని కాదు, ప్రతి ఒక్కొక్క కారణం ఒక్కొక్క కారణం యాడ్ అవుతూనే వచ్చింది, యాడ్ అవుతూ వచ్చింది. అన్నీ కలిసి ఒకరోజు సునామీలా మీద పడ్డాయి. దానికి తోడు వందల కోట్లు ఇచ్చి తెచ్చుకున్న I Pac చేసిన చిల్లర ప్రచారం, చిల్లర వ్యవహారాలు, ఏమాత్రం పరిపక్వత లేని ఐడియాలు, దాన్ని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేసి కూడా jagan mohan reddy దారుణంగా దెబ్బతిన్నారనే చెప్పాలి. ఈ రాష్ట్రంలో, andhra pradesh చరిత్రలో ఎప్పుడైనా కానీ ఒక బహిరంగ సభ జరుగుతుంటే ఆ బహిరంగ సభలో ప్రతిపక్ష పార్టీల నాయకులకు సంబంధించిన బొమ్మలు పెట్టి ఆ బొమ్మలతో కార్యకర్తలు బాక్సింగ్ ఆడేలాగా, ఒక ఉన్మాదాన్ని ప్రేరేపించేలాగా I Pac ఐడియా ఇస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేశారు అంటే సగటు ఏపీ ప్రజల్లో ఈ రాష్ట్రం సామరస్యంగా మంచి వాతావరణంలో రాజకీయాలు నడవాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైనా కానీ అలాంటి ఉదంతాలు చూసిన తర్వాత ఎలా మద్దతు ఇస్తారు అన్నది కూడా ఆలోచించుకోలేకపోయారు. శివుడికి jagan mohan reddy పాలు తాగుతున్నట్టు, గాంధీని jagan mohan reddy దగ్గర వచ్చి పక్కన నిలబడినట్టు ఇలా కార్టూన్లు వేసి, చిల్లర కార్టూన్లు ఇవన్నీ. కామన్ సెన్స్ ఉంటే కాస్త ఎనుకు ముందు ఆలోచిస్తే ఇలాంటి కార్టూన్లు వేయడం వల్ల పార్టీకి మంచి జరుగుతుందా, ప్రజల్లో వ్యతిరేకత వస్తుందా అన్నది కామన్ సెన్స్తో ఆలోచిస్తే అర్థమవుతుంది. కానీ భక్తి ఎక్కువైపోయి భజన మితిమీరిపోయి కేవలం jagan mohan reddy ని మెస్మరైజ్ చేయడమే మన పని అన్నట్టుగా I Pac పని చేయడం, ఇలాంటి చిల్లర చిల్లర ప్రచారాలు వ్యవహారాలు నడపడం వల్ల ఓవరాల్గా ysr congress party హుందాతనమే దెబ్బతినే పరిస్థితి వచ్చింది. హుందాగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడుస్తోందా లేదా అన్న అనుమానానికి తావిచ్చింది. సమూహాలకు సమూహాల్ని ప్రభుత్వం వ్యతిరేకం చేసుకుంది. మద్యం తాగే వాళ్ళు దాదాపు 40 లక్షల మంది ఉన్నారని అంచనా, ఇంకా ఎక్కువ మందే ఉన్నారు, కొంతమంది కోటి వరకు ఉన్నారని కూడా చెప్తారు. అది కూడా పక్కన పెడతాం, 40 లక్షల మంది ఉన్నారు అనుకుంటే వాళ్ళు డే వన్ నుంచి మద్యం ధరలు పెరిగినందుకు కాదు వాళ్ళు బాధపడింది ఎక్కువ. jagan mohan reddy మాకేదో బలవంతంగా మద్యం తాగిస్తున్నారు, ఆయనకు నచ్చిన మద్యాన్ని మనతో తాగిస్తున్నారు, మనకు నచ్చిన బ్రాండ్లు ఇవ్వడం లేదు అన్న ఒపీనియన్ తాగే వాళ్ళ ప్రతి ఒక్కరిలో ఏర్పడింది. దానికి తోడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, మిగిలిన ప్రతిపక్షాలు కావచ్చు, ఇదంతా ఒక నాసిరకమైన మద్యం, దీనివల్ల అనేకమైన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని ప్రచారం చేసినప్పుడు ఆ మద్యం తాగే వాళ్ళు కూడా సైకలాజికల్గా వాళ్ళకు కడుపు నొప్పి వచ్చినా, వణుకు వచ్చినా, జ్వరం వచ్చినా ఇదంతా ఈ మద్యం వల్లే వస్తుంది అన్న ఒక దారుణమైన ఇమాజినేషన్లోకి కూడా వెళ్ళిపోయారు. దాంతో దీని నుంచి అంతా బయటపడాలంటే ఒకటే మార్గం, jagan mohan reddy అయితే రివ్యూ చేసుకోవడం లేదు, 5 ఏళ్ళు టైం ఇచ్చినా కూడా ఈ లిక్కర్ పాలసీని ఆయన చేంజ్ చేయడం లేదు, ఆయన కావాల్సినట్టుగానే నడుపుతూ ఉన్నారు. కాబట్టి దీని అన్నిటికీ బ్రేక్ వేయాలంటే ycp కి వ్యతిరేకంగా ఓటు వేసి ఓడించడమే మార్గమని అంత పెద్ద సమూహం కూడా నిర్ణయించుకుంది. బీరు బ్రాందీ తాగిన వాడు ఎవడు బహుశా ఓటు వేసి ఉండకపోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇలా ప్రతి సమూహాన్ని వ్యతిరేకంగా మార్చుకొని కేవలం మేము పథకాలు ఇచ్చాం కాబట్టి ఆడవాళ్ళు మాత్రమే మాకు ఓట్లు వేస్తారు, వాళ్ళు వేస్తే చాలు అన్నట్టుగా వెళ్ళడంతోనే ఇంత దారుణమైన రిజల్ట్ వచ్చింది. మహిళలు వేశారు, వేసిండవచ్చు, పథకాలు తీసుకున్న వాళ్ళు ఎక్కువ వేసిండవచ్చు, కానీ వ్యతిరేకమైన వాళ్ళు 90% వ్యతిరేకంగానే ఓట్లు వేశారు. కానీ అనుకూలంగా ఉంటారు అనుకున్న వాళ్ళు ఆ స్థాయిలో ycp ని బయటపడేసేంత స్థాయిలో ఓటింగ్కు రాలేదు, వేయలేదు. దీనివల్ల మొదటిగా మోసం వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ysr congress party ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, అందుకే మేము ఓడిపోయాం, మేము అద్భుతమైన పరిపాలన ఇచ్చాం అంటూ ఒక ఆత్మ భ్రమలో ఉంటే ఇంకెవరు చేయడానికి కూడా ఏమీ ఉండదు. ఎస్, మమ్మల్ని ప్రజలు ఓడించారు, మేము ఓడిపోయాం అని ఒక్కసారి మనస్ఫూర్తిగా అనుకొని తప్పులు ఎక్కడ జరిగాయి మేము రివ్యూ చేసుకుంటాం అన్న ధైర్యంగా ముందుకు రాగలిగితే 2029లో మళ్ళీ ఈ ఫలితం 2029లో మళ్ళీ ఈ ఫలితం రివర్స్ అయినా కూడా పెద్దగా ఆశ్చర్యం లేదు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసింటే మరి 2019లో jagan mohan reddy కి 151 సీట్లు వచ్చాయి కదా, అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇప్పట్లాగే ycp కి వచ్చినట్టుగానే 40% దగ్గర ఓటింగ్ ఆగిపోయింది కదా. మరి అంటే అప్పుడు ఈవీఎంల ట్యాంపరింగ్తో jagan mohan reddy గెలిచారంటే ఒప్పుకుంటామా?
నిజంగానే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలుస్తారంటే 2029లో కూడా chandrababu నాయుడు, నరేంద్ర మోడీ, బీజేపీలంతా కలిసిపోవచ్చు. మరి అప్పుడు కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసుకుంటే ఇంక మనం చేసేది ఏమి లేదన్న అభిప్రాయం ycp కార్యకర్తల్లో కలగదా? కాబట్టి ఒకవేళ నిజంగానే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసుకునే పరిస్థితి ఉంటే నరేంద్ర మోడీ, అమిత్ షా కలిసి తమకు కేంద్రంలోనే కరెక్ట్గా కనీసం 272 మ్యాజిక్ ఫిగర్ ఎంపీ సీట్లన్నా వచ్చేలాగా మ్యానిపులేట్ చేసుకునేవాళ్ళు కదా. ఇతరుల మీద ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్థాపించాల్సిన అవసరం లేకుండా చూసుకునేవాళ్ళు కదా. కాబట్టి ysr congress party వాళ్ళకు బాధ ఉండడం సహజం. ఇంత డిఫీట్ని జీర్ణించుకోలేకపోవచ్చు. ఎందుకంటే jagan mohan reddy చుట్టూ ఎన్నికల ముందు వరకు ఏర్పడిన వాతావరణం ఒక అసాధారణ స్థాయిలో ఉంది. అసలు ఆయన ఓడిపోవడం ఏంటి, ఆయన ఒక దేవుడు కదా అన్నట్టుగా ఒక వాతావరణాన్ని, ఒక ఎరను సృష్టించారు. అదంతా భ్రమ అని తేలిపోయేసరికి దాన్ని భ్రమ అని నమ్మడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ అదంతా ఒక భ్రమే, వాస్తవం ఇదే. ఇప్పటికైనా వాస్తవ ప్రపంచంలోనికి వచ్చి వాస్తవాలు తెలుసుకొని, రివ్యూ చేసుకొని, తప్పులు సరిదిద్దుకొని, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలిగిందో తెలుసుకొని ముందుకు వెళ్తే 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం ఇబ్బంది ఉండదు.